ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సోనియా గాంధీ గారు తుక్కుగూడలో ఆవిష్కరించిన 6 గ్యారంటీలు, దాంట్లో దాదాపు 14-15 అంశాల మీద ఆ గ్యారంటీలు ఇవాళ 4 గ్యారంటీలు ప్రజలకు చేరువవుతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పేదలకి శ్రీరామ రక్ష నమ్మి ఇవాళ టీఆర్ఎస్ నుంచి ఇతర పార్టీల నుంచి నిజామాబాద్ పట్టణానికి చెందినటువంటి పలువురు మాజీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేరవుతున్నటువంటి సందర్భం ఇది. పెద్దలు మధు యాష్ గారు 2 పర్యాయాలు అక్కడ పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్న అనుభవం, వారితో పాటు ఆకు లలిత గారు, మొన్న అక్కడ పోటీ చేసిన షబ్బీర్ అలీ గారి సమక్షంలో వీరంతా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిజమైన తెలంగాణ కోరుకున్నటువంటి అంశాల్ని ప్రజలకు చేరవేయడంలో కానీ, ప్రజలు ఏ అయితే ఆకాంక్షలతో ఆశలతో తెలంగాణ కోరుకున్నారో ఆ తెలంగాణ 9.5 సంవత్సరాల సాకారం కాలేదు కాబట్టి ఇవాళ ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారం తీసుకొచ్చినారు. ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీతోనే ప్రజలకు న్యాయం చేయగలుగుతామని నమ్మి ఇవాళ వీరంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. ఈ చేరికల వల్ల మాకు అర్థమయ్యేది, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు 15 సీట్లు ఈ రాష్ట్రంలో గెలుచుకుంటాం, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకుంటామని వీరందరి చేరిక వల్ల మాకు గ్యారంటీ ఏర్పడింది. పెద్దలు మధు యాష్ గారు మాట్లాడతారు.
రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఆకు లలిత గారు, నా పార్లమెంటు నియోజకవర్గమైన నిజామాబాద్ నుంచి గతంలో కాంగ్రెస్ పార్టీకి అశేష కృషి చేసిన మాజీ కార్పొరేటర్లు, టౌన్ అధ్యక్షులు, వివిధ కుల సంఘాల నాయకులు, మైనార్టీ నాయకులు, ఇవాళ సోదరుడు మహేష్ కుమార్ గౌడ్ యొక్క చొరవతోటి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వాన్ని సోనియా గాంధీ గారు ప్రసాదించిన ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరిగి అధికారానికి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ప్రజల యొక్క మన్ననతో పనిచేస్తూ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వాన్ని నమ్మి ఇవాళ గతంలో వెళ్ళిపోయిన వాళ్ళు, బీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు, బీజేపీ పార్టీ ఉన్న వాళ్ళంతా కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలతోటి స్వేచ్ఛ ప్రజాప్రభుత్వం ఏర్పాటైన క్రమంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఈ ప్రభుత్వ సుస్థిరత కొరకు పార్లమెంట్ ఎన్నికలు కీలకం కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ జెండా నిజామాబాద్లో కూడా ఎగిరినది. రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కూడా సోదరుడు మహేష్ చెప్పినట్టుగా ఇవాళ చేరిన నిజామాబాద్ పట్టణంలో చేరిన అగ్రనాయకత్వం అంతా చూస్తూ ఉంటే మిగతా 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ గతంలో నాయకులు, బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు కూడా కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. వీరందరి చేరికతోటి గంట పదంగా చెప్పగలుగుతాం, రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో కూడా నిజామాబాద్ నియోజకవర్గం కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని తీరుతుంది. 15 మినిమం పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకుంటామని కూడా మీకు విన్నవించుకుంటామని.
Okay, thank you. Harish కూర్చొని పేర్లు అన్నీ ఎవరెవరు ఉన్నారు అన్నకే అదే పక్క జరగండి, పక్క జరగండి. అదే అలా వస్తుంది, టీవీలు ఉన్నాయి అక్కడ, పక్క జరగండి, తెచ్చుకోండి బుకే.